Hello అండి అందరికీ, welcome back to our channel Pooja Sri Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట.
ఆల్రెడీ
తమ్ముడు అయితే పెట్టాను కదా, చూసేసే ఉంటారు. సో కనుపూరు ముత్యాల అమ్మవారి టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో ఇదంతా పోర్ట్ రోడ్ అనమాట. అమ్మవారి టెంపుల్ ఈ పోర్ట్ పై నుంచి వెళ్ళాలి మేము. సో మీనాక్షి పవర్ ప్లాంట్స్ అన్ని ఈ దారి మీదే వస్తాయి.
ఈ ముత్తుకూరు సరౌండింగ్లో ఉండే వాళ్ళందరికీ.
ఈ టెంపుల్ బాగా పరిచయమే ఉంటుంది. అమ్మవారితే చాలా పవర్ఫుల్ అండి. చాలా మంది మొక్కులు మొక్కుకొని తీర్చుకుంటూ ఉంటారు వాళ్ళ మొక్కులు తీరిన తర్వాత. సో కృష్ణపట్నం పోర్ట్ నుంచి దారి అయితే వస్తుంది. సో ఆల్మోస్ట్ మనం షిప్లు కూడా చూడవచ్చు, కొన్ని కంటైనర్స్ షిప్స్ కూడా కనిపిస్తుంటాయి ఈ దారి మీద. దారి పొడవునా ముంత మామిడి చెట్లు ఉంటాయండి. ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా ముంత మామిడికాయలు కోసుకునేది. సో చూడకపోతే చూడండి, అది దీని కంటిన్యూషన్ వీడియో. సో ప్లీజ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి మన ఛానల్లో ఉంది చూడరా. ఇదైతే మాకు అనుకోని ప్రయాణం అండి, అనుకోకుండా వెళ్తున్నాము. సో మా అన్న అయితే బెంగళూరు నుంచి వచ్చారనమాట. సో అన్నయ్య వెళ్దామన్నారు, దర్శనం చేసుకుని వద్దామన్నారు. సో వెంటనే బయలుదేరేసి వచ్చేసామండి. సో ఏదైనా అమ్మవారి దయ లేనిదే రాలేం కదా. సో ఆ రోజైతే మాకు అమ్మవారి దయ ఉన్నట్టే ఆమె ఆమె సన్నిధికి వచ్చామంటే. సో మనమైతే చేరుకున్నాము అమ్మవారి టెంపుల్కి. ఇదే అనమాట కనుపూరు, కనుపూరు అనమాట ఈ ఊరి పేరు. కనుపూరు ముత్యాలమ్మ అమ్మవారు అనమాట అమ్మవారి పేరు. చూసారా జనాలు ఎలా ఉన్నారు. ఏ వారం కాదు, ఏ ఏ వారమైనా ఎక్కువ జనాలు ఉంటారండి ఇక్కడ. చాలా రష్గా ఉంటుంది. అంత ఫేమస్ అన్నమాట ఈ టెంపుల్. చాలా మందికి తెలిసే ఉంటుంది మన సరౌండింగ్ ఉండే వాళ్ళందరికీ. తెలిసిన వాళ్ళు ప్లీజ్ మన కామెంట్లో షేర్ చేయరా మాకు తెలుసు అని చెప్పి. మీకు ఏం తెలుసు అమ్మవారి గురించి కూడా నాకు షేర్ చేయండి. చాలా కోలాహలంగా ఉంటుంది చుట్టుపక్కలంతా. చాలా మంది వచ్చున్నారు చూడండి. అందులో ఇది ఆదివారం. ఆదివారం చాలా ప్రాముఖ్యంగా చేశారనమాట అమ్మవారికి. చూసారా ఇక్కడ పొంగళ్ళు తీసుకుపోతున్నారు చాలా మంది. ఎవరన్నా మొక్కుకుంటారు కదా, ఆ మొక్కులు తీరాక ఏటల్ని కోడుల్ని కోసుకుంటారు అండ్ పొంగళ్ళు కూడా పెట్టుకుంటారు అనమాట. సో వచ్చిన భక్తులకి ఏమి ఇబ్బందికరంగా లేకుండా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉంటాయండి. బాగా మంచిగా చేసుకోవచ్చు పూజ కార్యక్రమాలు. ఏటలు కోసేవాళ్ళు, కోళ్ళు కోసేవాళ్ళు, నిద్ర చేయాలనుకునే వాళ్ళకి రూమ్స్ అయితే ఉంటాయండి. కానీ మనమైతే పేమెంట్ చేసుకోవాలా, రూమ్కి ఇంత అని ఉంటుంది. సో ఆ రూమ్ తీసుకుని ఆ రూమ్ తీసుకొని వంటలు చేసుకొని తినేసి వెళ్తారనమాట ఇక్కడ. అదే ఇక్కడ ఫేమస్. బాగా చేస్తారండి పూజలు అయితే. అమ్మవారు అయితే చాలా కలగా ఉంటారు. నేను ఆల్రెడీ షార్ట్లు అయితే పోస్ట్ చేశాను కదా, ఆల్రెడీ మంచి రీచే వచ్చింది షార్ట్లకి. చూశారు, చాలా మంది చూశారు. సో ఇక్కడైతే మా హస్బెండ్ కొబ్బరికాయ కొడుతున్నారండి. కొబ్బరికాయలు బయట కొట్టేయాలండి, లోపల కొట్టడానికి వీలుండదు. సో అక్కడ అమ్మవారి త్రిశూలం ఉంది కదా, అక్కడ పసుపు కుంకుమ వేసి కడ్డీలు వెలిగించేసి వెళ్ళిపోతున్నాము దర్శనానికి. సో దర్శనం టికెట్ అయితే ట్వంటీ రూపీస్ అండి. సో చూసారా రావి చెట్టు ఎంత బాగుందో ఇక్కడ. ఇక్కడ ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాళ్ళు అవి కడుతూ ఉంటారనమాట. అండ్ నాగదోషాలు ఉండే వాళ్ళకి ఇక్కడ పరిహా పరిహారాలు పూజలు చేస్తారు. సో టెంపుల్ ఇదే అన్నమాట. టెంపుల్ లోపల చూసారా, ఎప్పుడైనా అమ్మవారి టెంపుల్ చాలా కలగా ఉంటాయి కదా, ఏమంటారు మీరు, నిజమా కాదా చెప్పండి. సో కొంచెం క్యూ అయితే ఉంది, ఆదివారం కదా, కొంచెం జనాలు రష్ ఎక్కువగా ఉంది. సో ఎక్కువసేపు ఏం పట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము దర్శనానికి. సో మీకు కూడా చూపించేస్తాను అమ్మవారిని, మీరు కూడా దండం పెట్టేసుకోండి. చాలా పవర్ఫుల్ గాడెస్ అన్నమాట. మనకి ఎటువంటి కోరికలు ఉన్నా, అది ఎంత పెద్ద కోరిక అయినా కానీ మనం స్వచ్ఛంగా అమ్మవారిని కోరుకుంటే ఖచ్చితంగా తీరిపోతాయండి. సో అలా అలా తీరిపోయిన వాళ్ళే అక్కడ ఏటలు కోళ్ళు కోసుకుంటూ ఉంటారు అమ్మవారి మొక్కు చెల్లించుకోవడానికి. చాలా పవర్ఫుల్ గాడెసెస్ అన్నమాట. పొంగల్ పొంగించుకుంటారు. ఎవరన్నా విజిట్ చేశారా అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా. సో అదే అన్నమాట అమ్మవారి ప్రతిరూపం. చూడండి ఎంత కలగా ఉన్నారో, హారతిస్తున్నారు స్వామి పూజారి గారు. సో మీరు కూడా దండం పెట్టేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన ఛానల్ కూడా అమ్మవారి ఆశీస్సులతో మంచిగా రీచ్ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్. సో అలా మంచిగా దర్శనం చేసేసుకొని ఆ టెంపుల్ వెనకాలే అలా కూర్చున్నాం అనమాట కాసేపు. కూర్చునేసి ఇలా బయలుదేరిపోతున్నాం బయటికి. సో ఇక్కడ ఏమంటే దారాలు అవి ఉంటాయి కదా అమ్మవారికి సంబంధించినవి, అవి అమ్ముతారనమాట. ఇక్కడ బయటకు వస్తే కొంచెం ప్రసాదం అనేది పెడుతున్నారు, బొట్లు ప్రసాదాలు పెట్టుకుంటున్నారు ఇక్కడ. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారు, కానీ చాలా విశాలంగా ఉంటుందండి టెంపుల్ అయితే. సో ఇక్కడైతే అమ్మవారికి కట్టిన శారీస్ ఉంటాయి కదా, అవన్నీ అమ్ముతారండి. కాస్ట్లీ అయితే ఉంటాయి, కొంచెం సెంటిమెంట్స్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా కాస్ట్లీ ఉన్నా కొనుక్కుంటారు కదా. అలాగే చాలామంది చూసుకుంటున్నారు కొందామని అనుకుంటా. మేమైతే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తున్నాము. సో ఇదే అనమాట బయట ఎంట్రన్స్, ఎగ్జిట్, సారీ అండి ఎగ్జిట్. ఇదంతా బయట వ్యూ అన్నమాట. సో పొంగల్ పెట్టుకునే వాళ్ళు టెంపుల్ చుట్టూరు ప్రదక్షిణలు చేస్తారండి. ఏటలు తీసుకొని అండ్ పొట్టేలు తీసుకొని కోళ్ళు తీసుకొని టెంపుల్ చుట్టూరు ప్రదక్షిణలు చేస్తారు. ఇందాక చెట్లు అంతా కనిపిస్తున్నాయి కదా అక్కడ. కొంచెం రూమ్ తీసుకునే ఫెసిలిటీ లేని వాళ్ళు, ఆ స్తోమత లేని వాళ్ళు ఆ చెట్ల కింద పొంగలు పెట్టుకొని చేసుకుంటారనమాట వంటలు అనేటివి. సో మా దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇది వేరే పోలేరమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. సో అక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలంటారు. సో మళ్ళీ ఇక్కడ కూడా వచ్చేసాము దర్శనం చేసుకోవడానికి. సో ఇక్కడ కూడా మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ కూడా కోళ్ళు అనేవి కోసుకుంటారండి, పొంగలు పొంగించుకుంటా ఉంటారు. ఇక్కడ కూడా చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. సో బాగా డెవలప్ చేశారండి అమ్మవారు. చూసారా, ఇదే అన్నమాట అమ్మవారి ప్రతిరూపం. సో మీరు కూడా దండం పెట్టేసుకోండి అమ్మవారికి. చాలా డెవలప్ అయితే చేశారు, ఒకప్పుడు ఉన్నట్టు ఏమీ లేదండి, ఇప్పుడు చాలా బాగుంది. మా ఆరాధ్య చూసారా ఎలా దండం పెట్టుకుంటుందో దేవుడికి. సో చాలా క్యూట్గా ఉంది కదా బొట్లు పెట్టుకొని అమ్మవారిలాగా. సో ఆరాధ్య కోసమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది. So please.
మా ఆరాధ్య అయితే క్యూట్గా ఉంది కదా. పాపనైతే ముద్దాడని వాళ్ళు ఎవరు ఉండరండి, ఎక్కడికి వెళ్ళినా ముద్దులాడతారనమాట మా ఆరాధ్యను చూసి. సో వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ రూపంలో షేర్ చేయరా. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని మీరు కూడా చూసారు కదా, ఎలా అనిపించింది? మీరు కూడా దండం పెట్టుకున్నారా, ఏమన్నా అనుకున్నారా? చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. సో దర్శనం కంప్లీట్ చేసేసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉండిందండి, సో అందుకే వెళ్ళిపోతున్నాం త్వరగా. సో అమ్మవారిని మళ్ళీ మాకు దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఇంకేంటండి విశేషాలు, మన వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా? కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇవన్నీ ఉన్నాయి కదా చెట్లు, ఆ చెట్ల కింద పొంగల్ కూడా పొంగించుకుంటారు. చూసారా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అంతమంది జనాలు ఉంటారనమాట. అంత ఫేమస్ ఈ అమ్మవారు. సో నాకు కూడా మొక్కు కృష్ణపట్నం నాకు కూడా మొక్కు అయితే ఉందండి. నేనైతే ఏటా అనుకున్నాను, త్వరలో అది తీర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇదైతే పోర్ట్ వ్యూ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం అయితే కనిపిస్తుంది, కంటైనర్స్ కూడా కనిపిస్తాయి. సో ఇంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మిమ్మల్ని మీట్ అవుతాను. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. Thank you so much for watching. Take care, bye.